ఉన్నారు కదా. శారద గారు సీనియర్ సినీ నటి, రమాప్రభ.
50 సంవత్సరాల క్రితం అంటే ఏ సదుపాయాలు లేని ఒక కాలం. అంటే సెల్ ఫోన్లు అనుకోండి, కంప్యూటర్లు అనుకోండి, ల్యాప్టాప్లు అనుకోండి, అటువంటి కాలంలో ఆయనకి ఒక అటువంటి ఆలోచన వచ్చి మరి ఎంతమందిని ఎలా కాంటాక్ట్ చేశారో, ఎలా పిలిచారో, ఇంతమంది పెద్ద పెద్ద కవుల్ని, రాజకీయ నాయకుల్ని, కళాకారుల్ని, సంగీత విద్వాంసుల్ని, నాట్య కళాకారుల్ని, రచయితల్ని, ఒకరిని కాదు ఇంతమందిని చేకూర్చి ఒక చోటకి తీసుకొచ్చి లక్షల మందిలో ఒక వారం రోజుల పాటు చేశారంటే నిజంగా అటువంటి ఒక మహానుభావుడు గురించి మనం ఈ రోజున ఈ ఫంక్షన్ జరుపుకుంటున్నామంటే నిజంగా అది మనందరి అదృష్టం. అలాగే అంతేకాకుండా వారి కుమారుడైనటువంటి మండలి బుద్ధప్రసాద్ గారిని నిజంగా మనం అంటే ఆయనతో పాటు జర్నీ చేస్తున్నామా అని నిజంగా ఒక ఆనందం, గర్వంగా ఉంది. మరి ఈ రోజున ఎన్నో విషయాలు పెద్దలు మరి ఆ రోజున జరిగినవి ఏదో చిన్నపిల్లలం అప్పుడు ఏదో సభలు జరిగింది, జనం పిలిచారు, ఏదో డాన్స్ చేసాం, వెళ్ళిపోయాం అంతే తెలుసు. కానీ ఇటువంటి ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని నిజంగా ఆ తర్వాత కూడా ప్రపంచ తెలుగు మహాసభలు అంటే చాలా గొప్ప కార్యక్రమం అంతే తెలుసు. కానీ అందులో ఉండే వివరాలు, మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన తెలుగుదనం, మన భాష, మన మాతృభాష, ఇటువంటికి ఎంత విలువనివ్వాలి అనేది ఒక్కొక్కరి ప్రసంగంలో ఒక్కొక్క విషయం చెప్తుంటే అసలు అది ఏదో సినిమాలో చూపిస్తుంటారు ఫ్లాష్ బ్యాక్ లాగా వెళ్ళిపోతున్నట్టు అలాగా అనిపించి, అయ్యో ఇక్కడికి రాబట్టి కదా ఇటువంటి ఒక గొప్ప విషయాలు, ఇటువంటి ఒక గొప్ప వ్యక్తులతో కూర్చుని మనం సమానంగా ఇందులో పాల్గొనడం అన్నది నిజంగా జీవితంలో నాకు ఒక అదృష్టం. అలాగే భక్త ప్రహ్లాద్ రిలీజ్ అయ్యి ఈ సంవత్సరానికి 58 సంవత్సరాలు అయింది. అలాగే తెలుగు ప్రపంచ మహాసభలు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అలాగే వెంకటకృష్ణ గారి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. అలాగే మా నాన్నగారిది కూడా ఈ సంవత్సరమే 100 సంవత్సరాలు పూర్తయింది. సో ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి బుద్ధప్రసాద్ గారికి, మాకు చిన్నప్పటి నుంచి ఆయన ఒక అసోసియేషన్, ఒక కల్చరల్ అసోసియేషన్ ఒక ఇదిగా కాకుండా ఒక కుటుంబ సభ్యుడిగా మేము ఎప్పుడు గౌరవించే వ్యక్తి కిన్నెర రఘురామ్ గారు. ఆయన కూడా ఈ రోజున
చిన్నపిల్లగా పెద్ద అయ్యాక ఏం సినిమాలు వేశారో నేను చూడలేదు.
అంత తెలియదు కానీ ప్రహ్లాద సినిమా మట్టుకి అది ఎవరు కూడా జీవితంలో మర్చిపోయేటువంటిది కాదు. వారిని ఈ రోజున కలవడం చాలా సంతోషంగా ఉంది. శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారి గురించి మాట్లాడడానికి కానీ, ప్రపంచ తెలుగు మహాసభల గురించి మాట్లాడడానికి కానీ నాకున్న ఏకైక అర్హత.
50 సంవత్సరాలు అయిన సందర్భంలో ఆ జ్ఞాపకాలను పంచుకోవటానికి, ఆ స్ఫూర్తిని ముందు తరాలకు అందించడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 50 సంవత్సరాలుగా తెలుగు నాట అనేక పరిణామాలు సంభవించాయి. ఇవాళ తెలుగు భాష ఇవాళ పరిరక్షణ అన్నది చాలా ప్రధానమైన బాధ్యత అయిపోయింది. ఎందుకంటే ఇవాళ విద్యా విధానంలో తెలుగు రోజు రోజుకు తరిగిపోతున్న పరిస్థితి వచ్చింది. తెలుగు అక్షరాలు నేరవని జాతి తయారవుతున్న స్థితి వచ్చింది. ఈ స్థితిలో ఒకసారి గతాన్ని గుర్తు చేసుకుని 50 సంవత్సరాల క్రితం మన పెద్దలందరూ కూడా తెలుగు యొక్క వైభవాన్ని దశ దిశలా చారటానికి ఏ విధంగా పనిచేశారు, ఏ విధంగా కృషి చేశారు, ఏదైనా స్ఫూర్తిని జాతికి అందించారన్నది ఈ తరం వాళ్ళు తెలుసుకోవాలి. ప్రత్యేకించి అటు పాలకులు ఇటు ప్రజలు కూడా భాషను పరిరక్షించుకోవటానికి నడుం కట్టాలని చెప్పిన ఆలోచన, స్ఫూర్తి కలజేయటానికి ఈ రోజున ఈ సమావేశాన్ని KinneraArtsథియేటర్స్ సార్ నిర్వహించడం సంతోషదాయకమైన విషయం. ఇది ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవాలి, మన భాషాపూర్వకంగా ఏర్పడే జాతి ఎప్పుడైతే భాష నశిస్తుందో ఆనాడు జాతి నశిస్తున్న సత్యాన్ని తెలుగు వారందరూ గుర్తుంచుకుని భాషను పరిరక్షించుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే శ్రీ మండలి వెంకటకృష్ణారావు శత జయంతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం ఆయన ఆగస్టు 4వ తారీఖు నుంచి ఏడాది పాటు వాళ్ళ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని కొరకు వాళ్ళ క్యాలెండర్ కూడా ఒకటి ఆవిష్కరణ చేయడం జరిగింది. అంటే ఆయన బహుముఖమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి ప్రపంచ తెలుగు మహోత్సవం నిర్వహించడం, అందుకని వాళ్ళ తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని ఈ ఏడాది పాటు మనం చాటే ప్రయత్నం చేస్తాం. రెండవది దివిసీమ ఉప్పెన 1977లో వచ్చినప్పుడు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ మళ్ళా ఈ స్వచ్ఛంద సంస్థల్ని, సంఘ సేవకుల్ని అందరినీ కూడా మనం సమీకరించి మళ్ళీ ఒక సేవా కార్యక్రమం నిర్వహించే కార్యక్రమం చేయటం. మూడోది ఆయన గాంధీవాది కనుక మళ్ళీ గాంధేయ నిర్మాణ కార్యక్రమాలకి మళ్ళా ఒక స్ఫూర్తిని అందించే విధంగా ఈ త్రివిధంగా కార్యక్రమాలు ఏడాది పాటు చేయాలని చెప్పిన ఆలోచనలో ఉన్నాం.
Please like, share, subscribe and comment G3 Media.